ప్రజలను సూచించడానికి వాడతారు. ఇది సింధు నది పేరు నుండి ఉద్భవించింది. ప్రాచీన కాలంలో సింధు నదికి ఆవలి తీరంలో నివసించే వారిని పర్షియన్లు, హిందువులు అని పిలిచేవారు. అక్కడి నుండి ఈ పదం భారతీయులను వారి ధర్మాన్ని సూచించడానికి వాడుకలోకి వచ్చింది. సో సంస్కృతంలో హిందూ అనే పదం నిజానికి సంస్కృత పదం కాదు, పర్షియన్ భాష నుండి వచ్చింది అని అంటారు. అయితే సంస్కృతంలో హిందూ ధర్మాన్ని సూచించడానికి సనాతన ధర్మం అనే పదాన్ని ఎక్కువగా వాడతాము. సనాతన అంటే శాశ్వతమైన లేదా అనాదిగా ఉన్న అని అర్థం. అనే హైందవ అనేది హిందూ ధర్మానికి పర్యాయపదంగా దాని సంస్కృతి, జీవన విధానం మరియు ఆధ్యాత్మికతను సూచించే పదం. సో అఖండ.